Meena Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి గురువు. అధికమైన ధనలాభం కలిగించేవాడు, పుత్రకారకుడు, వ్యవహార వ్యాపారాలు కలిగించేవాడు. మరి ఎటువంటి యొక్క గురువు మంచి స్థానంలో ఉంటే అనుకూలమైన ఫలితాలు కలిగిస్తాడు. ఈ రాశి వారికి ఈరోజు శని మరియు రాహుగ్రహముల యొక్క గ్రహచార విశేషము చేత అనుకూలమైనటువంటి పనులు కాక కొద్దిగా విచారానికి గురి కాగలరు. అధికమైన ధన నష్టం కలగగలదు. ఈరోజు వ్యాపారములు కానీ వ్యవహారములో కానీ ఇబ్బందులు కొద్దిగా కలిగి మనోవిచారానికి గురి కాగలరు. ధనం వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నటువంటి వారికి, పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా మరి లేకపోవడం వలన అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవసాయ వాణిజ్య రంగంలో పాడి పరిశ్రమదారులకు, చిరుధాన్యాల వ్యాపారులకు అధికమైనటువంటి యొక్క నష్టాలు కలిగి ఉంటాయి. ఇతర రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ యొక్క రంగాలలో మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి యొక్క ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కాబట్టి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి దోష నివారణ గురించి గురుగ్రహానికి, చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మరియు శనగలు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Dubai, Indonesia, Australia ఇత్యాది యొక్క నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మరియు శని మరియు రాహు యొక్క గ్రహాల యొక్క అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, మినుములు దానం చేయడం వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.